విక్రమ బజరంగి. హనుమంతుడి పరాక్రమాన్ని గురించి ఎంత చెప్పినా తక్కువే. విక్రమ అంటే అమితమైనది అని అర్థం. అశోకవనాన్ని నాశనం చేస్తున్న హనుమంతుడు తనకి ఎదురొచ్చిన రాక్షసులందరినీ కొడుతూ ఉండి చంపుతూ వెళ్తున్నారు. జయత్తి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజయిత సుగ్రీవో రాఘవేనాపి పాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్ట కర్మణః hanuman శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణ సహస్రాణి మేయుర్దేవ ప్రతిఫలం భవేత్ శిలాభిశ్చ ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వా పురీం లంకామభివాద్య చ మైథిలీం సంవృతార్థః గమిష్యామి మిమిషతాం సర్వరక్షసాం. నేను వాయుపుత్రుడైన హనుమని, మహాబలశాలుడు అయిన రామలక్ష్మణులు మరియు కిష్కింద రాజు అయిన సుగ్రీవుడు దూతగా పంపితే వచ్చిన వాడను. మీరు ఎంతమంది వచ్చినా సరే చంపేస్తాను నేను. 1000 మంది రావణులు కూడా నాకు పురుగుతో సమానం, నలిపి నలిపి చంపేస్తానని చెప్పారు. తస్య స్ఫోటిత శబ్దైన మహతా శ్రోత్రఘాతిన పేతుర్విహంగమాస్తత్ర చైత్యపాలాశ్చ మోహితాః. ఒక పెద్ద ఎత్తైన చైత్య ప్రాకారము అంటే గుడి పైకప్పు మీదకెక్కి తన రెండు పెద్ద భుజాలను మీద గట్టిగా కొడుతూ గర్జించాడు. ఆ గర్జన శబ్దానికి చుట్టూ ఉన్న రాక్షసులే కాకుండా పైన వెళ్తున్న పక్షుల గుంపు కూడా నేలరాలిపోయాయి. రాక్షసులు, 5 మంది సేనాపతులు, 7 మంది మంత్రుల కొడుకులు, అక్షయ్ కుమారుడు మొత్తంగా కలిపి 80,000 మంది ఆ రోజు హనుమంతుడి మీదకు వచ్చారు. వచ్చిన అంతమందిని ఒక్క ఆయుధం అవసరం లేకుండా చెట్లను వేరులతో సహా పెకలించి వారి మీద వేసి కొట్టారు. పెద్ద పెద్ద పిడిగుద్దులతో చంపేశారు. అంత విక్రమ పరాక్రమములు ఉన్నవారు స్వామి హనుమ. అందుకే ఆయన్ని విక్రమ అన్నారు. బజరంగి. అవధి భాషలో బజరంగి, కానీ సంస్కృతంలో దీనికి వజ్రంగి అని పేరు. అంటే వజ్రము లాంటి తేజస్సు ఉన్నవాడు అని. చిన్నప్పుడు పండు అనుకుని సూర్యుని తినడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధం ప్రయోగిస్తాడు. అది మనం జయ హనుమాన జ్ఞానగుణ సాగర్లో చెప్పుకున్నాం. అలా కింద పడ్డ హనుమంతుని చూసిన వాయుదేవుడు అతన్ని తీసుకుని ఒక గుహలోకి వెళ్ళిపోయాడు. కొడుకుకు అలా జరగడంతో కోపగించిన వాయుదేవుడు ఒక్కసారిగా ప్రపంచంలోని గాలిని అంతా బంధించాడు. గాలి లేక మొత్తం ప్రాణులు, గ్రహాలు, మొక్కలు, ప్రతి ఒక్క జీవరాశి ఆగిపోయింది. ఇది చూసి కంగారు పడిన దేవతలు బ్రహ్మాదులతో కలిసి వెళ్లి వాయుదేవుడితో గాలిని మళ్లీ విడవమని అడిగారు. ఇప్పుడు వాయుదేవుడు, నా బిడ్డకి జరిగిన అవస్థ చూసారా, ఇప్పుడు నేనేం చేయాలని బాధపడుతున్నాడు. ఇప్పుడు బ్రహ్మదేవుడు, నీ బిడ్డకి వచ్చిన అపాయం ఏమీ లేదు, ఇతను దివ్యమైన రుద్రతేజస్సుతో పుట్టినవాడు అని చెప్పి బ్రహ్మదేవుడు తన శక్తితో మళ్లీ ఆ పిల్లవాడు లేచి కూర్చునేలాగా చేశాడు. దేవతలందరూ వారి వారి శక్తులను మొత్తం ఆ పిల్లవాడికి ఇచ్చారు. ఇంద్రుడు తన శక్తితో పాటు నా ఆయుధమైన వజ్రాయుధం నిన్ను ఎప్పుడూ ఏమీ చేయలేదని చెప్పి వరం ఇచ్చాడు. అలా హనువులు అంటే దవడ మీద తగిలి హనుమంతుడయ్యి వజ్రాయుధాన్ని కూడా తట్టుకునే శక్తి ఉన్నవాడు కాబట్టే బజరంగి. నెక్స్ట్ ఎపిసోడ్లో కుమతి నివార సుమతికే సంగి అర్థాన్ని తెలుసుకుందాం. అంతవరకు జై hanuman, జై శ్రీరామ్.